అందరికీ నమస్కారం. ఈనాడు వారపత్రికలో వచ్చిన కథ ఆసరా మీకోసం వినిపించబోతున్నాను. రచించిన వారు వల్లూరు శివప్రసాద్ గారు. మరి కథలోకి వెళ్దామా? అమ్మా, నాకు ఈ పెళ్ళిష్టం లేదు. ఊర్మిళ మాటలకి కాత్యాయని తుల్లిపడింది. మంచి కుటుంబం, అబ్బాయి రూపసి, విద్యాధికుడు, ఆర్జనాపరుడు, పిల్లనిచ్చుకునే తల్లిదండ్రులు ఇంతకన్నా కోరుకునేదేముంటుంది? మంచి రోజు చూసి రేపో మాపో ముహూర్తాలు పెట్టుకుందామనుకుంటున్న తరుణంలో ఇదేమిటి ఇలాగంటుంది? ఎలా చూసినా తమ స్థాయికి మించిన సంబంధం. ఏ కారణంతో కూతురిలా సాహసించి మాట్లాడుతుందో కాత్యాయనికి కొరుకుడు పడటం లేదు. 3 ఏళ్లుగా రకరకాల సంబంధాలు వచ్చాయి. సరిజోడు కాదనో, పద్ధతైన మనుషుల్లా లేరనో, ఆర్థికంగా సరితూగలేమనో ఏవేవో కారణాలు, ఏ ఒక్కటి ముడిపడలేదు. పెళ్లి ఆలస్యమవుతున్న కొద్దీ వయసు మీరిపోతుందేమోనన్న భయం. తమ కాలంలో పిల్లలు ఒకరినొకరు ఇష్టపడుతున్నారా లేదా అన్నంతవరకే చూసేవాళ్ళు తప్ప మిగతా విషయాలన్నీ పెద్దలే మాట్లాడుకుని ఖాయపరుచుకునేవాళ్ళు. ఇప్పటి పరిస్థితి అలా లేదు. పెద్దల ఇష్టాయిష్టాలు నామమాత్రంగా ఉంటున్నాయి. ఎందుకు ఇష్టం లేదు? అడిగింది కాత్యాయని. సమాధానం రాలేదు. మరోసారి కూతుర్ని రెట్టించింది. ఈ కాలం పిల్లలకి మేం చెప్పలేమే తల్లి, ఆ చెప్పేదేంటో మీ నాన్నగారికే చెప్పుకో అంటూ చివాలన గదిలోంచి వెళ్ళిపోయింది కాత్యాయని. పెళ్లి వేడుకల్లో ఇచ్చిపుచ్చుకోవటాల వంటి ఆర్థిక సంబంధ విషయాల్లో పిల్లలకి ప్రమేయం లేనట్లు పెద్దలు వ్యవహరించడం సబబేనా? కట్నకానుకల గురించి మాకేం డిమాండ్లు లేవు. అబ్బాయికి లక్షల్లో జీతం, మాకున్నది ఒకగానొక్కడు, బంధుమిత్రులదంతా పెద్ద బలగమే ఉంది. పెళ్లి ఏర్పాట్లు మాత్రం ఘనంగా ఉండాలి. అతిథి మర్యాదలకు లోటు రాకుండా చూసుకుంటే చాలు అన్న మగపెళ్లి వారి మాటలు తనదాకా చేరాయి. ఆ మాటలు వాళ్ళంటే తమ వాళ్ళకి మరింత గౌరవాన్ని కలిగించినట్లు ఊర్మిళ గ్రహించింది. ఊర్మిళకిద్దామనుకున్న ఫ్లాట్ అమ్మితే 60 లక్షల దాకా వస్తుంది. వాళ్ళెటూ కట్నాలు అడగటం లేదు కదా. వచ్చిన డబ్బుతో ఘనంగా పెళ్లి జరిపించేసి మిగిలిందేదో బంగారం కొని పిల్ల ఒంటి మీద పెడితే సరిపోతుంది అంటూ సులువుగా సమస్యను తేల్చేశాడు తండ్రి. ఆ ప్రస్తావన వింటూనే తన మనసులో ఒక్కసారిగా రేణుకక్క మెదిలింది. పెద్దమ్మ కూతురు రేణుక. ఇద్దరి మధ్య వయసు అంతరం 7 ఏళ్లున్నా ఆ అంతరం స్నేహానికి అవరోధం కాలేదు. తోడబుట్టిన వాళ్ళలా కలిసిమెలిసి ఉండేవాళ్ళు. ఆ ఆత్మీయ సంబంధం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఈ పెళ్లి సంబంధం గురించి తను చెప్పగానే రేణుక చాలా ఆనందపడింది. అన్ని విధాలా తగిన సంబంధమేనంటూ మెచ్చుకుంది. అయితే ఆ రోజుల్లో మగపెళ్లివారు రేణుకా సంబంధం గురించి ఎలా మాట్లాడారో ఇప్పుడు వీళ్ళు అలానే మాట్లాడుతున్నారు. ఆర్థికంగా బాగా కలిగిన కుటుంబం, కోడలు చక్కని చుక్క. వారు కోరుకున్నట్టే రేణుక ఉండడంతో పైసా కట్నం అక్కర్లేదన్నారని, పెళ్లి మాత్రం తమ స్థాయికి తగ్గట్టు ఘనంగా జరిపించాలన్నారని ఊరంతా విశేషంగా చెప్పుకున్నారు. రేణుకకు పసుపు కుంకాల కింద ఇద్దామనుకున్న 2 ఎకరాల మామిడి తోట అమ్మేశారు.
ఊరంతా పందిరేసి రంగులద్ది ఎక్కడెక్కడి నుండో వంట వాళ్లను, వడ్డన వాళ్లను, సినీ సెట్టింగుల వాళ్లను, విద్యుత్ దీపాల వాళ్లను రప్పించి పెళ్లి అంగరంగ వైభవంగా జరిపించారు. తెలిసినంతలో ఆ రోజుల్లో అంత గొప్పగా జరిగిన పెళ్లి మరొకటి లేదన్నట్టుగా కథలు కథలుగా చెప్పుకున్నారు. పెళ్ళైన 2 ఏళ్ల తర్వాత పండంటి బిడ్డకి తల్లయింది రేణుక. బారసాలని కబురు చేస్తే తల్లితో కలిసి తను వెళ్ళింది. అమ్మతనం మూర్తీభవించిన రేణుక కొంచెం బొద్దుగా కూడా అనిపించింది. పాలిచ్చే తల్లి ఆ మాత్రం పుష్టిగా ఉండాలి కదే అంటూ తన ఆకారానికి తనే నవ్వుతూ comment చేసింది. బంగారంతో చేసిన బ్రేస్లెట్ పిల్లాడి చేతికి తగిలించి ఊర్మిళ కూడా ముద్దులాడసాగింది. ఏం ఉద్యోగం చేసి సంపాదించావేంటి ఊర్మిళ అంటూ హాస్యమాడింది. ఆ మాటకి ఊర్మిళ, ఈ మాత్రం దానికి ఉద్యోగమే చేయాలంటావక్క అని అంది. ఇప్పుడంటే తల్లిచాటు పిల్లవి, రేపు ఒక ఇంటి కోడలు అయ్యాక తెలుస్తుంది మన ఇష్టాలకు ఉన్న హద్దులేంటో అన్న రేణుక మాటల వెనుక ఏదో నిగూఢార్థం ఉందేమోనన్న అనుమానం కలిగింది. ఆ తరువాత కొద్ది నెలలకే రేణుక తమ్ముడు పాండుకి పెళ్లి కుదిరింది. రేణుక పిల్లాన్ని తీసుకుని వారం రోజుల ముందే వచ్చింది. ఊర్మిళ కూడా 2 రోజుల ముందే పెళ్లికి వెళ్ళింది. రేణుక ముఖంలో ఏదో దిగులు, ఒకప్పటి చురుకుదనం కనిపించట్లేదు. పెళ్లికి రేణుక భర్త కానీ అత్తింటి వారు ఒక్కరూ రాకపోవటంతో చాటుమాటుగా నలుగురు గుసగుసలాడుకుంటున్నారు. ఉండబట్టలేక ఊర్మిళ, అక్క బావగారు రాలేదేంటి అని అడిగింది. ఏం చెప్పనే, రకరకాల బిజినెస్లు, టూర్లు, బిజీ బిజీ, కట్టేసైతే తీసుకురాలేంగా అంటూ ముఖాన నవ్వు పులుముకుంటూ చెప్పింది రేణుక. తమ్ముడు పెళ్ళైన తర్వాత కూడా రేణుక 7-8 నెలలు రేణుక పుట్టింట్లోనే ఉండిపోయింది. భార్యాభర్తలిద్దరూ ఏదో గొడవ పడ్డారన్న విషయం చూచాయగా బయటకు పొక్కింది. అప్పుడు రేణుక ఊర్మిళతో, ఊర్మిళ, బొట్టు, కాటుక, పౌడరు, పెర్ఫ్యూమ్స్, నాప్కిన్స్ ఇలా మన ఆడవాళ్లకు ఏవేవో వస్తువులు కావాలి. అన్నిటికీ భర్త మీద ఆధారపడే దుస్థితి ఉండకూడదు. అతని స్థితిగతులతో సంబంధం లేకుండా మనకంటూ ఒక ఆర్థికపరమైన సపోర్ట్ ఉండాల్సిందే. అది ఉద్యోగం కావచ్చు, ఆస్తి కావచ్చు. అంతేకాని ప్రతి చిన్న అవసరానికి భర్త దగ్గర చేయి చాచాల్సి వస్తే విలువ ఉండదు, చులకనగా చూస్తారు. అందరూ భర్తలు అలా ఉండకపోవచ్చు, కానీ కొందరైనా ఉంటారు. ఆ కొందరిలో మనం ఉండమని గ్యారంటీ ఏంటి? మా వాళ్ళు నా పెళ్లి ఎంతో ఘనంగా చేసి పంపిస్తున్నామని సంబరపడ్డారే కానీ ఒట్టి చేతులతో నన్ను అప్పగింతలు పెడుతున్నామన్న స్పృహ లేకపోయింది. రేణుక మాటల్ని బట్టి వాళ్ళ మధ్య మనస్పర్ధలకు కారణం కొంతవరకు తను గ్రహించగలిగింది. ఆ తర్వాత కొద్ది రోజులకే రేణుక అత్తారింటికి వెళ్ళిపోయినట్లు తెలిసి సమస్య పరిష్కారమైనందుకు సంతోషించింది ఊర్మిళ. ఏం లేదురా, పాండు పెళ్లికి డైమండ్ రింగ్ ప్రజెంట్ చేస్తానందట రేణుక. నీ ముచ్చట కోసం నేనెందుకు డబ్బివ్వాలి, మీ వాళ్ళని అడిగి తీసుకోమంటూ అబ్బాయి నిష్ఠూరమాడాడట. దాంతో మీ అక్కకు మనసు నొచ్చుకుంది అంటూ ఒకరోజు పెద్దమ్మ అసలు గొడవకు కారణమేంటో చెప్పేసింది.
అయితే రేణుక మనసు కష్టపెట్టుకోవటానికి ఆ ఒక్కటే కారణం కాకపోవచ్చు. అంతకు పూర్వం అలాంటివి మరికొన్ని జరిగిండొచ్చు అని ఊర్మిళ అనుకుంది. ఆ రోజు రేణుక విషయంలో పెదనాన్న ఎలా ఆలోచించారో ఇప్పుడు తన విషయంలో అమ్మా నాన్నలు అదే విధంగా ఆలోచిస్తున్నారు. పెళ్లికి ఫంక్షన్ హాల్ అద్దె, డెకరేషన్, ఆహ్వాన పత్రికలు, మేళతాళాలు, వీడియోలు, ఫోటోలు, భోజనాలు, ఇంకా రిటర్న్ గిఫ్టులు. పెళ్లికి ముందు నిశ్చితార్థానికి స్టాల్ హోటల్ రెంట్, డెకరేషన్, భోజనాలు వగైరా వగైరాలను కలుపుకుంటే మొత్తం 60 లక్షల దాకా అవుతుందని లెక్కలు వేస్తున్నారు. పెళ్లికి ఇంత హంగామా ఆర్భాటం అవసరమా అని ఊర్మిళ ఆలోచిస్తూ ఉండగా, ఏంటమ్మా ఈ పెళ్లి ఇష్టం లేదంటున్నావంట? తండ్రి మాటలకి ఊర్మిళ ఆలోచనలు చెదిరిపోయాయి. అవును నాన్న. ముందు నచ్చాడని అన్నావు కదమ్మా, ఇంతలోనే ఏమైంది? నువ్వు సరే అన్నాకే కదా ఖాయం చేసుకుంది. అవును నాన్న, నచ్చాడని అన్నాను. అబ్బాయి నచ్చటం వరకేనా నా ప్రమేయం? ఆ తర్వాత మీరు మాట్లాడుకున్న విషయాల్లో నా ఇష్టాయిష్టాలతో పనిలేదా? ఏ విషయాల్లోనమ్మా? ఆచారాలు, పెట్టిపోతలు, ఆర్థిక విషయాలు మేం పెద్దవాళ్ళం మాట్లాడుకునేవి. వాళ్ళేం కట్నాలు కానుకలు గురించి గొంతెమ్మ కోరికలు కోరలేదు కదా. కాకపోతే పెళ్లి మాత్రం గొప్పగా జరిపించమన్నారు. అంత ఘనంగా చేయటానికి అవసరమైనంత డబ్బు మన దగ్గర ఉండాలిగా నాన్న. నిజమే, లేదు. నీ పెళ్లి ఖర్చుల కోసం దాచిపెట్టింది పెళ్లి సింపుల్గా జరిపించడానికి సరిపోతుంది. అందుకనే నీకిద్దామనుకున్న అపార్ట్మెంట్ అమ్మి వచ్చే డబ్బుతో వాళ్ళు అడిగినట్టు ఘనంగా చేద్దామనుకుంటున్నాం. మరి నాకంటూ ఏమీ ఆస్తి ఉండనక్కర్లేదా నాన్న? నీకిస్తేనేం, నీ పెళ్లి కోసం ఇస్తేనేం, రేపు పెళ్ళయ్యాక వాళ్ళకున్న ఆస్తిపాస్తులు మీ భార్యాభర్తలేగా అనిపించేది. అలాగని నా పేరు చిల్లిగవ్వ ఆస్తి లేకుండా నన్ను బికారిదాన్ని చేస్తారా? అదే అపార్ట్మెంట్ నాకుంటే దాని మీద నెల నెలా వచ్చే అద్దె నా ఆదాయంగా నా అక్కరకుంటుంది కదా. ప్రతి చిన్న అవసరానికి చేయి చాచి భర్తని అడుక్కోవాల్సిన పరిస్థితి ఉండదు. ఊర్మిళ, భార్యాభర్తల మధ్య అడుక్కోవడం అన్న భావనే సరికాదు. మీ కాలము, మీ అవసరాలు, మీ ఆలోచనలు వేరు నాన్న. నా చదువుకి తగ్గ ఉద్యోగం రానువచ్చు, రాకపోనూ వచ్చు. వచ్చిన కుటుంబ బాధ్యతల మధ్య చేయలేకపోనూ వచ్చు. ఏదేమైనా నాదంటూ నాకు ఒక ఆసరా ఉండాలి, నిక్కచ్చిగా మాట్లాడింది ఊర్మిళ. అపార్ట్మెంట్ అమ్మకుండా ఆస్తిగా నీకిచ్చి పెళ్లి ఘనంగా చేయాలంటే అప్పు చేయాలి. ఈ వయసులో మేం తలకి మించిన అప్పులు చేయలేం కదా. నిజానికి ఇది మన స్థాయికి రావాల్సిన సంబంధం కాదు. ఇదంతా నీ భవిష్యత్తు బాగుండాలనే మా ఆశంతా అమ్మా. కాళ్ళదాకా వచ్చిన అదృష్టాన్ని కాలదన్నుకోవద్దు, బతిమిలాడుతున్నట్లుగా అన్నాడు తండ్రి. నాన్న, అంతగా మన సంబంధాన్ని ఇష్టపడుతున్న వాళ్ళు మన స్థితిగతుల్ని చూడాలి. అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించాలన్న ముచ్చట వాళ్ళది. ఆ ఏర్పాట్లేవో వాళ్ళనే చూసుకోమనండి. అదేం మాటే, పెళ్లి చేయాల్సిన బాధ్యత ఆడపిల్లి వారిది, తల్లి కలగజేసుకుంది. అలా అయితే మన స్థాయికి తగ్గట్టు మనం జరిపిస్తాం, అందుకు వాళ్ళు ఇష్టపడాలి. లేదంటే తమ స్తోమతికి తగ్గట్టు వాళ్ళే జరిపించుకోవాలి. అంతేగాని మనం పెళ్లి ఎలా జరిపించాలో వాళ్ళు చెబితే ఎలా? ఏదేమైనా ఫ్లాట్ అమ్మి పెళ్లి చేయడానికి నేను ఒప్పుకోను.
మా తాహతకు మించి ఘనంగా ఏర్పాట్లు చేయలేమని స్పష్టంగా చెప్పేయండి నాన్న. వాళ్ళు సరేనంటేనే ముందుకెళ్దాం, లేదంటే మనకు తగ్గ మరో సంబంధం చూసుకుందాం. ఇంతకన్నా తను చెప్పాల్సిందేం లేనట్టు ఊర్మిళ తన గదిలోకి వెళ్ళిపోయింది. కూతురి మాటలకు భార్యాభర్తలిద్దరూ ముఖాముఖాలు చూసుకుంటూ స్థాణువుల్లా నిల్చుండిపోయారు.